जीना है तो मरना सीखो। जीना है तो मरना
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
విద్యార్థి మిత్రులారా, ఇక్కడ మనం ఈరోజు ర్యాలీ తీసి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసినామంటే, దాదాపు 2020 సంవత్సరం నుండి ఈ రోజు 2024 గడుస్తున్నా ఇంకా 8,000 కోట్ల, వేల కోట్ల స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు PDSU విద్యార్థి సంఘంగా మనం ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేస్తామని గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 2017లో హామీ ఇవ్వడం జరిగింది. 2017లో హామీ ఇస్తే 7-6 సంవత్సరాలు అవుతున్నా ఇంకా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయలేదు. కాబట్టి అలాగే ఏదైతే ఆర్టీసీ బస్ సౌకర్యం ఉందో అది అన్ని గ్రామాలకు నడిపించాలని PDSU demand చేస్తా ఉంది. అదేవిధంగా నారాయణపేటలో మహిళా డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా నారాయణపేటలో పీజీ నేను కోరుతా ఉన్నాను.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. విద్యార్థి సోదరులారా, ఈ రోజు మనమందరం కాలేజీ విడిచి, క్లాసు విడిచి, ఈ రోజు రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంటంటే, మన సమస్యలందరూ పరిష్కరించాలని చెప్పేసి మనం ఇక్కడ రోడ్డు మీదకి వచ్చినాం. ఎందుకోసం అంటే, మన గ్రామానికి బస్సు రావడం కోసం, పీజీ కాలేజ్ ఏర్పాటు చేయడం కోసం. ఈ కాలేజీలో, మన కాలేజీలో చూస్తే ఎక్కడ సదుపాయాలు ఉండవు, మన హాస్టల్లో సదుపాయాలు ఉండవు, ప్రతి గ్రామం చూస్తే బస్సులు ఉండవు. ఆ సమస్యల పైన మన వారుగా ఈ రోజు PDSU విద్యార్థులందరూ ఈ రోజు రోడ్డు మీద ర్యాలీకి దిగడం జరిగింది. మనమందరం ఈ వారు ఎందుకోసం చేస్తున్నామంటే, మన విద్యార్థుల సమస్యలను, మన సమస్యలు పరిష్కరించాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం అసెంబ్లీ ఇస్తాం, లేకపోతే మీ ఇంటి గేటును కూడా తుంకుతామని చెప్పేసి మనం సవాల్ విసాలి. ఎందుకంటే మన విద్యార్థులు తలుచుకుంటే ఏ పౌరులు తెలిసిన విషయమే ఉంది. మన విద్యార్థులు తలుచుకున్నందుకే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మన విద్యార్థులు తలుచుకుంటే మనల్ని ఆటాడించే రాజకీయ నాయకుల చరిత్రలు మార్చడానికి మనకు అనుకూలమైన శక్తి మనకుంది. కాబట్టి విద్యార్థులందరూ ఏకం కావడం కోసం మన పీడిఎస్ జెండా బట్టి, మన ఎజెండాను బట్టి మనమందరం ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ముగిస్తా ఉన్నా.
జిందాబాద్, జిందాబాద్. ప్రియమైన విద్యార్థులారా, మీరు ఇంత 3 గంటల సమయం కేటాయించినందుకు మాకు ధన్యవాదాలు తెలుపుతూ, మనం స్కాలర్షిప్, మనకి ప్రభుత్వం స్కాలర్షిప్లు ఎంత విడుదల చేయాలంటే 8,000 కోట్లపై మన స్కాలర్షిప్లు వచ్చే ఉన్నాయి. మన గవర్నమెంట్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన ఎడ్యుకేషన్ పై 0.7% బడ్జెట్ కేటాయించింది. కానీ మనం ఏమంటామంటే పీడిఎస్కి మనకి 0.7% బడ్జెట్ సరిపోదు. కానీ మనం పీడిఎస్ డిమాండ్ ఏంటంటే 30% మనకి ఎడ్యుకేషన్ పెడితే మన సమస్యలు, ఎడ్యుకేషన్ పైన ఉన్న సమస్యలు మన తీరుతాయని పీడిఎస్ డిమాండ్. అదేవిధంగా మన స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని ఇంకొక డిమాండ్. ప్రతి ఊరికి ఆర్టీసీ బస్సు నడిపించాలని మన పీడిఎస్ కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.